Welcome to our channel. ఈరోజు మనము బీట్రూట్ తోటి ఎంతో టేస్టీగా ఇలా కనుక fry చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ fry రసము సాంబార్లకు సైడ్గా చాలా బాగుంటుంది. ఇక్కడ దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ ఫ్రెష్ బీట్రూట్ కాకుండా ఒక 2 రోజులు వడబడిన బీట్రూట్ అయితే మనకు కొంచెం బీట్రూట్లోని వాటర్ కంటెంట్ తగ్గుతుంది కాబట్టి ఈ ముక్కలు మనకు త్వరగా fry అవుతాయి. ప్లస్ దీన్ని నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదండి. ఒకవేళ మీరు fry చేసుకోవాలి అనుకుంటే ఇలా బీట్రూట్ కొంచెం వడబడిన తర్వాత చేసుకుంటే మనకు తొందరగా fry అవుతాయి. ఎక్కువ టైం fry చేయాల్సిన పని ఉండదు. ఇక ఈ బీట్రూట్ తీసుకున్న తర్వాత వీటికి తొడిమలు ఇలా తీసేసుకున్న తర్వాత పైన చెక్కు తీసేసి కడిగి వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక స్టవ్ మీద ఒక మందంగా ఉండే ఒక ప్యాన్ని పెట్టి దీనిలో కొద్దిగా ఆయిల్ వేసి, నేను కొంచెం ఆయిల్ తక్కువగానే వేస్తానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని శనగపప్పు, తర్వాత కొద్దిగా ఆవాలు, తర్వాత ఒక ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఇదంతా కొంచెం fry అయిన తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్రను వేయండి. ఇలా పోపంతా fry అయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇక్కడ మనం మూత పెట్టుకొని చేస్తున్నామండి. స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని ఈ బీట్రూట్ ముక్కలు ఉడికేలోపు మనం ఇక్కడ వెల్లుల్లి కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకోవటానికి మిక్సీ జార్లోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాము. ఎండు కొబ్బరి ముక్కల ప్లేస్లో ఎండు కొబ్బరి తురుమైనా సరే వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టేమి తీయకుండా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలకు పైన పొట్టు తీస్తే కారం ముద్దగా అవుతుంది. ఇలా పొట్టు తీయకుండా వేస్తే కారం పొడి పొడిగా వస్తుంది. ఇక తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ముందుగా వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ బాగోదండి. ఎండు కొబ్బరి వేస్తేనే ఈ కారం టేస్టీగా ఉంటుంది. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మసాలాకు సరిపడా కారాన్ని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇక్కడ నేను ఒక 2 గంటలు వేసి ఇంకొంచెం కారం వేశాను. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. మరీ ఎక్కువ సాల్ట్ అక్కర్లేదు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇక దీన్ని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇక ఎంతో టేస్టీగా ఉండేటువంటి వెల్లుల్లి కొబ్బరి కారం రెడీ అవుతుంది. ఇక దీన్ని చల్లారిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టేసుకొని కొన్ని రకాల ఫ్రైస్కి అలాగే టిఫిన్స్కి పల్లీ చట్నీకి సైడ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనకు బీట్రూట్ ముక్కలో పచ్చి ఉంది అనుకుంటే కొన్ని వాటర్ పోసుకొని ముక్క ఉడికిన దాకా ఉడికించుకొని తర్వాత కావాలంటే fry చేసుకోవచ్చు. అలాగైనా సరే మనం ఇక్కడ fry చేసుకోవచ్చండి. ఇక మనకు బీట్రూట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కను ఉడికిందాక ఈ విధంగా నేను మగ్గించేసుకున్నాను. ఇక్కడ నేను ఏ వాటర్ యాడ్ చేయలేదండి. ఇక మనకు బీట్రూట్ ముక్క మగ్గిన తర్వాత దీనిలో మనము కారాన్ని యాడ్ చేస్తున్నాము. ఆల్రెడీ కొందరికి బీట్రూట్ కొంచెం తీయగా అనిపిస్తుంది, చూసుకొని దాని ప్రకారంగా కారం వేసుకోండి. ఇక కారం వేసిన తర్వాత వెల్లుల్లి ఎండు కొబ్బరి కాంబినేషన్ వల్ల ఈ fry అనేది మంచి టేస్టీగా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఈ కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మగ్గించేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా చాలలేదు అంటే వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇక ఎంతో టేస్టీగా ఉండే beetroot fry, సాంబారు, పప్పు వీటన్నిటికీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి.